రైట్, బిగ్ BreakingNews చూస్తున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కీలకమైన తొలి దశ పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. గురువారం 18 జిల్లాల పరిధిలోని 121 నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. ఈ దశలో మొత్తం 1314 మంది అభ్యర్థులు బరిలో ఉండగా పలువురు ప్రముఖ నేతల భవితవ్యం తేలనుంది. ప్రచారం ముగియడంతో అందరి దృష్టి ఇప్పుడు పోలింగ్ పైనే కేంద్రీకృతమైంది. ముఖ్యంగా హోరాహోరీ పోరు నెలకొన్న కీలక నియోజకవర్గాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.